కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ మాసం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కన్యా రాశి వారికి జన్మ కేతు, కళత్ర రాహు, కళత్రంలో రాహుతో పాటు బుధుడు, శుక్రుడు వంటి గ్రహాలు సంచరించడం. కన్యా రాశి వారికి విశేషంగా శని మరియు బృహస్పతి అనుకూలంగా సంచరించడం చేత కన్యా రాశి వారికి ఈ మాసం మార్పు వచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం మాసం. ముఖ్యంగా కన్యా రాశి వారు గత కొంతకాలంగా ఏవైతే కఠినమైన సమస్యలు, ఇబ్బందుల్లో మీరు వెళ్తున్నారో, ఆర్థికంగా చిక్కులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటకు వచ్చి ఆర్థిక బాధ నుంచి బయటకు వస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది, మీకు ఆదాయం కలుగుతుంది. కన్యా రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ప్రమోషన్లు వంటివి కలగడం, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవడం, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కలిసి వస్తుంది. కన్యా రాశి వ్యాపారస్తులకు ఇప్పుడు అనుకూలమైనటువంటి సమయం అని మాత్రం సూచిస్తున్నాను. మొత్తం మీద కన్యా రాశి వారికి ఈ మాసం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, కన్యా రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సమయంలో పొందాలి అనుకుంటే మాత్రం దక్షిణామూర్తిని, దత్తాత్రేయుని పూజించాలని సూచిస్తున్నాను.